హలో ఆంటీ,
బాబు గడ్డలు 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 కావాలా?
గడ్డలా? ఏం గడ్డలు అవి?
ఉల్లిగడ్డలయ్యా, ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డ మరీ చిన్నవన్నీ కొంచెం పెద్ద లేవా?
ఆ ఉల్లిగడ్డల్లో కూడా నీకు పెద్ద పెద్ద గడ్డలు కావాలా?
అంటే మాకు హోటల్ హోటల్లో రెస్టారెంట్లో కావాలా, పెద్ద పెద్దవి కావాలి.
పెద్ద పెద్ద ఏరు తీసుకోరా.
ఆ, ఎట్లా కేజీ?
ఇంతకన్నా ఇంతకన్నా పెద్ద గడ్డలు ఉన్నాయా నీకడ?
కేజీ ఎట్లా అండి?
చూడవయ్యా, అంత పెద్ద బోర్డు పెట్టాము, వందకు ఐదు కిలోలు.
వందకు ఆరు రావా?
ఐదు ఇచ్చుడే ఎక్కువ, మళ్ళీ ఆరు కావాలా నీకు?
వందకు ఆరు ఇయ్యరా?
ఆరు రావమ్మా, ఐదు ఇస్తాను, నాలుగు ఇస్తా తీసుకో
అదేంది అది వందకు ఐదు చెప్పి వా- మళ్ళీ నాలుగు ఇస్తారు.
కదా. అలాగే నేను ఐదు రాస్తే నువ్వు ఆరు అడిగితే నాకు కూడా అట్లనే కాలుతుంది.
అని మీరేంది ఇంత ఎండలో అమ్ముతున్నారు? మీ ఆయన లేడా?
గొడుగు లేదు బాబు, ఒక గొడుగు కొనితే నాయనా.
అంటే మీ పెళ్లి కాలేదా? పెళ్లి చేసుకుంటారా?
నువ్వు చేసుకుంటావా నన్ను?
నేనా? నాకు పెద్దగా అయిపోతారు కదా, నాకైతే అమ్మాయి అయితే బాగుంటుంది, మీరు ఆంటీ కదా.
పెద్ద అయితేంది చిన్న అయితేంది పెళ్లికి అట్టేం ఉండదు.
ఉండదా?
నా గడ్డలన్నీ నీకే ఇస్తా, పెళ్లి చేసుకో.
అవునా? సరే అయితే ఒక ఐదు కేజీలు ఇవ్వండి అయితే.
రా బాబు రా. ఆ.